ఎవడోడు ఆనందం వాడు ఉంది వరదారెడ్డి, ఏం చేద్దాము?
నీదే?
నాదేముందబ్బా.
ఎవడోడు ఆనందం వాడదని నన్ను కాదు అనేది, నేను నిన్న అనాలి. ఎవడోడు పిచ్చి వాడదని ఫస్ట్ అనేవాడు ఆనందం కదా నేను వస్తా.
ఎవడు పిచ్చి వానికి.
అది నేను అనాలి అని.
ఎవడోడు పిచ్చి వాడు ఉందంట.
అది నేను అనాలి నిన్ను.
ఏంటికి?
ఎవడోడు పిచ్చి వాడిదని నేను అనాలా? ఎందుకంటే నేనన్నా యూట్యూబ్లో వీడియోలు పెట్టుకోవడానికి ఏదో నాకు
నా పిచ్చి ఏం లేదబ్బా. ఒరే, నువ్వు పెట్టుకుంటావు అబ్బా యూట్యూబ్లో అది నేనేం పని చేశానబ్బా?
నేను దాన్ని చేసుకుంటా. నువ్వు చేసే పని ఏంది? నువ్వే చెప్పు, నువ్వే నీ ఆనందం నీ పిచ్చి చెప్పా.
ఏదో లాటరీలు ఆడతాను, నంబర్లు రాస్తాను.
ఒకసారి చెప్పు, ఏం ఆడుతున్నావా?
లాటరీలో.
లాటరీ.
నెంబరు.
లక్షలు దొబ్బుదామని చెప్పి లాటరీ నెంబర్ నొక్కుతావు.
అది ఎప్పుడో.
దొబ్బుకొని వెళ్తా ఉంది. ఎప్పుడైంది? ఎప్పుడు చూసినా నిన్న కూడా నొక్కుతా ఉంటుంది కదా ఆ నంబర్లు ఇట్టా.
అది నొక్కుతాము.
అంటే నువ్వు చేసేది మంచిదా, నేను చేసేది మంచిదా?
డబ్బులు లేవు కదా.
యో, నేను చేసేదన్నా నలుగురు చూస్తారు, ఆనందపడతారు.
చూస్తాం.
యా ఎడ చేసినా.
అంటే ఇప్పుడు నేను చేసేది ఆనందపడరా?
నువ్వు చేసేది ఆనందపడతారా?
ఏంటికి ఆనందపడరా?
ఎవరన్నా లాటరీది ప్యాకాట ఆనందపడతారా?
పేకాట వాళ్ళ పిచ్చి వాళ్ళకి లేదా? మనం పేకాట ఆడలేదు కదా, ఆ పిచ్చే లేదు మనకి.
ఎవడు అన్నా చూడు, వచ్చేవాడు అంతా నన్ను పిచ్చాడు. నేనేది యూట్యూబ్లో వీడియోలు పెట్టుకుంటా, మీకేమి అది నాకు అర్థం కావట్లేదు అసలు.
అదేనబ్బా, నువ్వు అవి చూసుకోమంటే అవి యూట్యూబ్లో పెట్టుకుంటావు, మాకు ఆ పిచ్చి లేదు కదా, మా పిచ్చి మాది.
అంటే అది నువ్వు పిచ్చి నన్ను అనకూడదు, నాకు బాధ కదా.
అది. ఏం బాధ బాధలేదు, సంతోషం.
కాదంటే కాదంటే రెండు సార్లు నా వీడియోలు చూడు, వాచ్.
బాధపడకూడదా మరి? అయ్యా చూస్తానబ్బా, నీ వీడియోలే చూస్తాను నేను.
ఏం చూసినావు? వీడియోలు చూసినావా?
చూసినా, నువ్వు పెట్టినావు కదా, అవి చూసినానే.